ప్రభుత్వ బడులకు చెందిన నూట మూడు మంది విద్యార్థిని విద్యార్థులు పది జీపీఏ గ్రేడ్ పాయింట్లు ద్వితీయ సంవత్సరంలో యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి శాతం సగటు ఉత్తీర్ణత సాధించడం జరిగింది సాధించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో రానున్న విద్యా సంవత్సరంలో మరింత మెరుగైన ఫలితాలు సాధించేలా జిల్లా యంత్రాంగం కృషిని కొనసాగిస్తుంది. తెలంగాణలో మొత్తం పదిహేడు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది ఓటర్లకు గాను పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల నూట ముప్పై మూడు మందిలు ఎక్కువగా పాల్గొనడం జరిగింది. స్వీప్ కార్యక్రమాల ద్వారా ఓటర్లకు ఫైవ్ కే రన్, గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్ల అవగాహన సదస్సులు నిర్వహించి ఓటింగ్ శాతం పెరగడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక
नहीं चलेगा। Come on, God, bye say, चल।
గౌరవ జిల్లా కలెక్టర్ ప్రధానమంత్రి గౌరవ వందనాన్ని సమర్పించి చక్కటి క్రమశిక్షణతో ముందుకు సాగుతున్న పోలీసులు. శాంతి భద్రతలు పక్కన పెట్టి ప్రజల జీవితం పోలీసులు. ప్రపంచమంతా నిద్రలో ఉన్న వేళ పోలీసులు
Come on, God, chest.
Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ
వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం ఈ రోజు అన్ని రంగాలలో దశ దిశల వెలుగులు విరజిమ్ముతోంది. దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తోందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా అమరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రణామాలు. తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకల సందర్భంగా విచ్చేసిన అధికారులకు, అనధికారులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు, పుర ప్రముఖులకు, సమస్త దీనిని గుర్తించిన తెలంగాణ సమాజంలోని సబ్బండ వర్ణాలు స్వపరిపాలన దిశగా తెలంగాణను ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని కోరుతూ ఉవ్వెత్తున ఉద్యమించిన ఫలితంగా స్వరాష్ట్ర కలను సాకారం చేసుకోగలిగాం. తెలంగాణ ఉద్యమంతో నిజామాబాద్ జిల్లాకు విడదీయరాని అనుబంధం ఉన్న విషయం మన అందరికీ తెలిసిందే. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఊపిరిలందించిన ప్రజాకవి దాశరథి రచించిన నా తెలంగాణ కోటి రతనాల వీణ గేయానికి నిజామాబాద్ ఈ గేయం నాడు తెలంగాణ ఉద్యమ వ్యాప్తికి ఎంతగానో దోహదపడింది.
మలివిడత ఉద్యమంలోనూ నిజామాబాద్ జిల్లాకు చెందిన అనేక మంది ఉద్యమకారులు ఆత్మ బలిదానాలకు పాల్పడ్డారు. వారి ఆత్మ బలిదానాలు, త్యాగాలు వెలకట్టలేనివి. తెలంగాణ అమరుల ఆశయాలు, ఆకాంక్షలను అనుగుణంగా ముందుకు వెళ్లడం మన అందరి కర్తవ్యమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. తదనుగుణంగానే సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సంక్షేమం, విద్య, వైద్య, వ్యవసాయ సహా అన్ని రంగాలలో నిజామాబాద్ జిల్లా అభివృద్ధి పథంలో దూసుకువెళ్తోంది. ఇదే స్ఫూర్తితో జిల్లాను మరింతగా ప్రగతి బాటలో పయనింపజేసేందుకు కంకణబద్ధులై ఉన్నాము. జిల్లాలోని అన్ని సరైన వసతి, మంచి భోజనం అందించాలని, భావితరాలు ఆరోగ్యంగా ఉన్న ఉన్నతంగా ఎదగాలనే ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో విద్యార్థుల ప్రయోజనాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతున్నది. ప్రభుత్వ పాఠశాలలను ఆదర్శ పాఠశాలలుగా తీర్చిదిద్దేందుకు వినూత్న జిల్లాలో ఏడు వందల తొంభై మూడు పాఠశాలల్లో మౌలిక సదుపాయాల మెరుగుదలకు పనులు కొనసాగుతున్నాయి. పాఠశాల ప్రారంభానికి ముందే పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా బడిబాట కార్యక్రమాన్ని చేపట్టి విద్యార్థుల నమోదు శాతాన్ని కూడా పెంచేలాగా కృషి చేస్తున్నాము. మహిళల భాగస్వామ్యాన్ని పెంపొందించే లక్ష్యంతో పిల్లల యూనిఫామ్లను కూడా మహిళలు కుట్టించే పనులుగా ప్రభుత్వం మహిళా సంఘాలకు అప్పగించడం జరిగింది. తద్వారా సహాయ శాఖ స్వయం సహాయక సంఘాల మహిళలకు ఆర్థిక చేయూతను అందించాలనేది సంకల్పం. నాణ్యమైన విద్యా బోధనపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించడంతో ఈసారి జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదవ తరగతి విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాయగా ఇరవై వేల మంది నాలుగు వందల ఎనభై ఆరు మంది ఉత్తీర్ణులయ్యారు. తొంభై మూడు పాయింట్ ఏడు రెండు శాతంతో నిజామాబాద్ జిల్లా రాష్ట్రంలో పద్నాలుగో స్థానంలో నిలిచింది. ప్రభుత్వ బడులకు చెందిన నూట మూడు మంది విద్యార్థిని విద్యార్థులు పది జీపీఏ గ్రేడ్ పాయింట్లు సాధించడం జరిగింది. సో అదేవిధంగా ఇంటర్మీడియట్లోను ద్వితీయ సంవత్సరంలో యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి శాతం సగటు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇంటర్ మొదటి సంవత్సరంలో మొత్తం యాభై శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో రానున్న విద్యా సంవత్సరంలో మరింత మెరుగైన ఫలితాలు సాధించేలా జిల్లా యంత్రాంగం కృషిని కొనసాగిస్తుంది. తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండాలనే లక్ష్యంతో రైతుల సంక్షేమం, వ్యవసాయ అభివృద్ధి కోసం ప్రభుత్వం వారిని ఆర్థికంగా బలపరుస్తూ రైతుల సమస్యలను పరిష్కరించడానికి రైతు వేదికల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులు గుర్తించడం జరుగుతోంది. ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతం పోలింగ్ నమోదైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఈసారి మూడు పాయింట్ ఐదు తొమ్మిది శాతం ఓటింగ్ ఎక్కువగా జరిగింది. ముఖ్యంగా ఇదివరకు తక్కువ ఓటింగ్ నమోదైన నిజామాబాద్ పట్టణ ప్రాంతాలపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించి విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు చేపట్టడం పోలింగ్ శాతం పెరిగేందుకు దోహదపడింది. పార్లమెంట్ సెగ్మెంట్లోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పద్దెనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాలలో మొత్తం పదిహేడు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది ఓటర్లకు గాను పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల నూట ముప్పై మూడు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటింగ్లో పాల్గొన్న వారిలో మహిళలు ఎక్కువగా పాల్గొనడం జరిగింది. స్వీప్ కార్యక్రమాల ద్వారా ఓటర్లకు ఫైవ్ కే రన్, గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్ల అవగాహన సదస్సులు నిర్వహించి ఓటింగ్ శాతం పెరగడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదములు. ఎన్నికలను సజావుగా శాంతియుతంగా నిర్వహించడంలో జిల్లా యంత్రాంగానికి సహకరించిన పోలీస్ అధికారులకు, నోడల్ అధికారులకు, ఏఆర్ఓలు, అదేవిధంగా F S T, S S T, V V T, V S T, M M C బృందాలకు, బిఎల్ఓలకు, బిఎల్ఓ సూపర్వైజర్లకు, వివిధ శాఖలకు చెందిన సిబ్బందికి మీడియా మిత్రులు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జూన్ నాలుగున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ కూడా శాంతియుతంగా, పారదర్శకంగా మీ అందరి సహకారంతో సజావుగా నిర్వహిస్తామని తెలుపుతున్నాను. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో పయనింపజేయడానికి జిల్లా యంత్రాంగానికి అన్ని విధాల కృషిని కొనసాగిస్తున్నది. జిల్లాను ప్రగతి బాటలో నడిపేందుకు సహకరిస్తున్న జిల్లా న్యాయాధిపతికి, శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తున్న పోలీస్ యంత్రాంగానికి, జిల్లా అధికారులకు, సిబ్బంది, పాత్రికేయులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ప్రజా సంక్షేమం కోసం అంకిత భావంతో నీతి, నిజాయితీ, నిస్వార్థంగా, పారదర్శకంగా పనిచేస్తూ జిల్లా అభివృద్ధికి సమిష్టి తత్వంతో శక్తివంచన లేకుండా కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నా సందేశాన్ని ముగి
सम्मान गार्ड समाप्त हुई, निष्क्रमण करने की आज्ञा प्रदान करें।
ప్రేమ్ ఏందబ్బా ఇది? ఏం ప్రేమ అది మధ్యలో వచ్చాడు.
सम्मान गार्ड खंदक शस्त्र। सम्मान गार्ड दाहिने चलेगा, दाहिने उठ। सम्मान गार्ड बाएं से।
ముందుకు సాగుతున్నారు పోలీసులు. శాంతి భద్రతలను సంరక్షిస్తూ, ప్రజల జీవితాలకు, ఆస్తులకు రక్షణ కల్పిస్తూ, నేరాలు, విధ్వంసాలు జరగకుండా కాపాడేందుకు ఏర్పడిన వ్యవస్థే పోలీసు. ప్రపంచమంతా నిద్రలో ఉన్న
తెలంగాణ జనని నీకు వందనం, తెలంగాణ పుడమి ఓ వజ్రమందిరం. తెలంగాణ జనని నీకు వందనం, తెలంగాణ పుడమి ఓ వజ్రమందిరం. మాతృభూమి రుణం తీర్చు నీ పిల్లలం, పుణ్యభూమి చరిత పునరంకితం. భావి భరత దిక్కులం తెలంగాణ బిడ్డలం, నవ్య చరిత లిఖించే స్వర్ణశిలా చుక్కలం.
తెలంగాణ జనని నీకు వందనం, తెలంగాణ పుడమి ఓ వజ్రమందిరం.
భాగ్యనగరమే కిరీటంగ ధరిస్తివమ్మ, సింగరేణినే ఉంగరముగ తొడిగినావమ్మ. భాగ్యనగరమే కిరీటంగ ధరిస్తివమ్మ, సింగరేణినే ఉంగరముగ తొడిగినావమ్మ. మెడలో మణిహారాలై మెరిసెను నీ జిల్లాలు, సుందర నదులన్నీ నీ జడలో సుమహారాలు. గోదారి కృష్ణమ్మతో నిత్యం అభిషేకమై, మాగాణి నేలమ్మగ మారిన ధన రాశివై, ప్రకృతే పట్టులై నీ మేనుకు వస్త్రమై, సంస్కృతే వర్ణమై నీ నుదిటికి తిలకమై, బతుకమ్మ పువ్వులతో నిండుగా శోభిస్తూ, బంగారు పంటలెన్నో దండిగా మాకిస్తూ, దైవమై వెలసితివమ్మా, త్యాగధరణివై వెలిగితివమ్మా.
తెలంగాణ జనని నీకు వందనం, తెలంగాణ పుడమి ఓ వజ్రమందిరం.
జానపదమునే జావళిగా పాడితివమ్మ రాణి రుద్రమగా ధీరత్వం చూపితివమ్మ. జానపదమునే జావళిగా పాడితివమ్మ రాణి రుద్రమగా ధీరత్వం చూపితివమ్మ. పోతననే చెనుని ఒడిలో ఓనమాలు, కొమరం భీముడు నీ మదిలో చైతన్యము. నీ పల్లె పట్టణము మానవతకు ఆలయమై, మాట పాటలు నీ మనసుకు ఆహ్లాదమై, స్నేహమే లోకమై నీ సేవకు ఏకమై, జాతికే గర్వమై తెలంగాణ బిడ్డలమై, లౌకికమే ఐక్యమనే నీతిని పాటిస్తూ భరతమాత మురిసిపోయే ప్రగతిని సాధిస్తూ ధన్యమైపోతామమ్మా, జన్మ అంకితమే చేసెదమమ్మా.
తెలంగాణ జనని నీకు వందనం, తెలంగాణ పురమి ఓ వజ్రమందిరం,
ఓ వజ్రమందిరం.
స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, మామవ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, మామవ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ.
భోగదాప్త సులభ సుపుష్పగంధ కళభ, భోగదాప్త సులభ సుపుష్పగంధ కళభ, భోగదాప్త సులభ సుపుష్పగంధ కళభ, కస్తూరి తిలక మహిపా మమ కాంత నంద గోపకంద, భోగదాప్త సులభ సుపుష్పగంధ కళభ, కస్తూరి తిలక మహిపా మమ కాంత నంద గోపకంద, స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ. ముష్టికాసూర చాణూర మల్ల మల్ల విశారద మధుసూదన, ముష్టికాసూర చాణూర మల్ల మల్ల విశారద మధుసూదన.
నాట్యాలయం తర్వాత జిల్లా బాల్ భవన్ విద్యార్థులు.